రెండు కోట్ల మంది టోటల్గా. వీళ్ళందరూ నైన్టీన్ ఫిఫ్టీ వాళ్ళు, నైన్టీన్ సిక్స్టీ వాళ్ళు, నైన్టీన్ సెవెంటీ వాళ్ళు ఉంటారు. కొంతమంది చనిపోతారు అనుకోండి, of course they are all are affecting. Not only two crores. ఈ గాలి ఈరోజు మన ఇల్లు కాలిపోతుంది, లేకపోతే స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్, టీచర్స్ వీళ్ళందరూ కూడా పెన్షన్స్ ఉన్న వాళ్ళకు కూడా ఈ గాలి చెంది టోటల్గా ఒక ఐదు ఆరు కోట్ల మంది దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు కూడా యునైటెడ్ చేస్తున్నాం, వాళ్ళు కూడా మాతో కలుపుకొని ఐక్యపోరాటంలో నిర్మించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ బిల్లుని తిప్పుకొట్టడానికి, ఆ బిల్లులో అవసరమైతే మార్పులు తీసుకురావడానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం సార్.
కేంద్ర ప్రభుత్వం రిటైర్డ్ ఉద్యోగుల ప్రయోజనాలను దెబ్బతీసేందుకు ఒక బిల్లును రూపొందించిందని, ఆ బిల్లు కనుక చట్టంగా రూపొందితే కోట్లాది మంది నష్టపోతారని బిఎస్ఎన్ఎల్ రిటైర్డ్ ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు G S N Raju, one of the pensioner of B S N L. ఈరోజు దేశవ్యాప్తంగా ఎన్సిసిపిఏ నాయకత్వంలోని అలాగే ఇండివిజువల్ పెన్షనర్స్ యూనియన్స్ దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఒక గొప్ప పోరాటం ఈరోజు జరుగుతుంది. దానికి ముఖ్య కారణం ఏదైతే పెన్షనర్స్కు ఉన్నటువంటి కోరికలు, హక్కులు ఉన్నాయో అవన్నీ కూడా రద్దు చేసే అవకాశంగా చేస్తూ పార్లమెంట్లోనూ అలాగే రాజ్యసభలో కూడా బిల్లు పెట్టడం, ఆ బిల్లుని రాష్ట్రపతికి ఆమోదానికి పంపించడం, ఆ నేతృత్వంలో పెన్షనర్స్ సంఘాలన్నీ కూడా ఐక్యంగా ఒక వేదికగా ఏర్పడి అన్ని సంఘాలు కూడా ఒక ఐక్య పోరాటం, ఐక్య ఉద్యమం నిర్మించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ బిల్లుని ఆ బిల్లుని తిరస్కరించాలి, ఆ బిల్లుని ఎట్టి పరిస్థితులు అలౌ చేయకూడదనే నినాదంతో దేశవ్యాప్తంగా ఈరోజు పెన్షనర్స్ అందరూ కూడా రోడ్ల మీద రావడం జరిగింది. పెద్ద భారీ ఎత్తున ఆందోళన కూడా కొనసాగడం జరుగుతుంది. అయితే నైన్టీన్ సెవెంటీ టూలో ఏవైతే C C S C C S pension rules nineteen seventy two ప్రకారము ఏవైతే హక్కులు ఉన్నాయో, ఏవైతే రైట్స్ ఉన్నాయో అవన్నీ కూడా కంటిన్యూ అవ్వాలి అన్న డిమాండ్ ఆల్రెడీ ఉన్నదాన్ని తీసి వాళ్ళేమో పబ్బం కట్టుకోవడానికి ప్రభుత్వాలు కుట్ర పడుతున్నాయి. ఈరోజు పార్లమెంట్లో ఎంపీలు జీతాలు పెంచుతున్నారు, ఎమ్మెల్యేలు జీతాలు పెంచుతున్నారు. మేమేమి అబ్జెక్షన్ కాదు, కానీ మాకు ఉన్నటువంటి హక్కులు మీరు కాలు రాస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకోము. మా జోలికి వస్తే ఖబర్దార్, వాళ్ళ కాలు పట్టుకొని ప్రభుత్వాలు పడగొట్టడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఆల్ పెన్షనర్స్ యూనియన్స్ నుంచి ఒక హెచ్చరిక ప్రభుత్వానికి మేము తెలియజేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా అన్యాయం. ఎందుకంటే వృద్ధాప్యంలో ఉన్నటువంటి మా ముసలి వాళ్ళ యొక్క కోరికల్ని వాళ్ళు హరిస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఒప్పుకునే ప్రసక్తే లేదు. కాబట్టి ప్రభుత్వాలు ఆలోచన చేసి ఖచ్చితంగా ఆ బిల్లుని తిరస్కరిస్తున్నాం. ఆ బిల్లులో అవసరమైతే మార్పులు చేసి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దాన్ని అమలు జరపడానికి వీల్లేదని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సీతారాం ఏది ఫైనాన్స్ మినిస్టర్ సీతారాం, నిర్మలా సీతారామన్ చక్కటి ముద్దు పేరు పెట్టింది.
నిర్మలా సీతారామన్
అబ్బా ఇన్ని చేస్తాం కానీ ఎటువంటి ఇబ్బందులు ఉండవు పెన్షనర్స్ అని చెప్పింది. మనం ఏం డిమాండ్ చేస్తున్నామంటే, నువ్వేదో పెట్టావు కదా బిల్లు, ఆ బిల్లు ఇది రాసేయి, మేము ఎన్ని పెట్టినా ఎన్ని కోట్లు పెట్టినా పెన్షనర్స్కి ఎట్టి పరిస్థితుల్లో ఏ ఇబ్బంది ఉండదు అని ఆ బిల్లు రాయి అని మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఉన్నటువంటి హక్కుల్ని కాలరాస్తే ఎట్టి పరిస్థితుల్లో ఉన్న పెన్షన్ అన్నవాడు ఖచ్చితంగా తిప్పికొడతాం ఐక్య పోరాటాల ద్వారా. అవసరమైతే ప్రభుత్వాలు కూడా దించడానికి రాబోయే కాల ప్రయత్నం చేస్తాం. ఈరోజు వామపక్ష ప్రజాతంత్ర విధానాలకు అమలు జరుపుతున్నటువంటి విధానాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పంపిస్తాం చట్టసభలకి. గతంలో అనుభవాలు ఉన్నాయి. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో పే కమిషన్ వేస్తే ఫార్టీ పర్సెంట్ ఫిట్మెంట్ మేము సాధించడం జరిగింది central government employees. What has happened? C P M leader Harkishan Surjeet Singh, C P I leader Inderjit Gupta, they two leaders are acting like anything regarding pensioners and workers తరపున వాళ్ళు ఉండి ఫార్టీ పర్సెంట్ సాధించాం. అదేవిధంగా ఈరోజు అవసరమైతే వాళ్ళందరినీ కూడా మళ్ళా ఆ పాలసీ ఆ పద్ధతిలో ఉన్న వాళ్ళని చట్టసభలకు పంపిస్తాం. ఖచ్చితంగా రాబోయే కాలంలో కార్మికులకి, పెన్షనర్స్కి వాళ్ళకి ఇబ్బందులు లేకుండా చేయడానికి మేము తీవ్రమైన ప్రయత్నం చేస్తాం. ఈ బిల్లుని గట్టిగా మేము అపోజ్ చేస్తున్నాం. అవసరమైతే ఆ బిల్లులో మార్పులు తీసుకురావాలని కూడా డిమాండ్ చేస్తున్నాము. ఈ సందర్భంగా ఖబర్దార్ మోడీ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you sir.
Sir, ఇప్పుడు ఇప్పుడు ఈ బిల్లు చట్టంగా రూపొందినట్లయితే ఎంతమంది ఆ పెన్షన్లను నష్టపోయే ప్రమాదం ఉంది?
రెండు కోట్ల మంది అండి టోటల్గా.
అంటే వీళ్ళంతా ఎప్పుడు రిటైర్ అయిన వాళ్ళు, ఎప్పటి నుంచి రిటైర్ అయిన వాళ్ళు?
వీళ్ళందరూ నైన్టీన్ ఫిఫ్టీ వాళ్ళు, నైన్టీన్ వన్ సిక్స్టీ వాళ్ళు, నైన్టీన్ సెవెంటీ వాళ్ళు ఉంటారు. కొంతమంది చనిపోతారు అనుకోండి, of course they are all are affecting.
okay, hello,
Not only two crores.
Okay,
The ఈ గాలి ఈరోజు మన ఇల్లు కాలిపోతుంది, లేకపోతే స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్, టీచర్స్ వీళ్ళందరూ కూడా పెన్షన్స్ ఉన్న వాళ్ళకు కూడా ఈ గాలి చెంది టోటల్గా ఒక ఐదు ఆరు కోట్ల మంది దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు కూడా యునైటెడ్ చేస్తున్నాం. వాళ్ళు కూడా మాతో కలుపుకొని ఐక్యపోరాటంలో నిర్మించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ బిల్లుని తిప్పుకొట్టడానికి, ఆ బిల్లులో అవసరమైతే మార్పులు తీసుకురావడానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం సార్.
మీడియా సందర్శన పాల్గొన్న వాళ్ళు కూడా అలాగే.